ఆడియో వస్తలేదు, మళ్ళీ బయట ఇస్తాడా?
తెలంగాణ రాష్ట్ర
బయట ఎందుకు ఇస్తాడా మమ్మల్ని?
బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు
ఇక్కడ కూర్చున్నారు.
సోదరులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులు కుల్కచర్ల శ్రీనివాస్ గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు బీసీ జేఏసీ అధ్యక్షులు కుందారం గణేశాచారి గారు, మాల మహానాడు అధ్యక్షులు గౌరవనీయులు చెన్నయ్య గారు, బీసీ సమాఖ్య అధ్యక్షులు గౌరవనీయులు దుర్గన్న గారు,
మేము చిన్నగా వస్తుంది అది చెప్పిన కూర్చోమని, ఆయన అంటే గట్టిగా మాట్లాడారు.
సోదరులు రాచాల యుగంధర్ గారు, సోదరులు తాటికొండ విక్రమ్ గారు, సోదరుడు కన్మార్ ప్రకాష్ గారు, సోదరుడు కనకల శ్యామ్ కుర్మ గారు, సోదరులు మీడియా శ్రీనివాస్ గారు, సోదరుడు రావుల గౌలు నరేష్ గారు, బడేసాబ్ గారు, గౌరవనీయులు మరి మంజరి గారు, మంజుల గారు, మమత గారు, పాండు గారు, ఓబీసీ విద్యార్థి ఉద్యోగులు, అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ సోదరులు కిరణ్ గారు, శివ గారు పాల్గొన్నటువంటి వివిధ సంఘాలు.
బయట ఇదేం స్పీకర్ పైన ఉంది, స్పీకర్ పెడితేనే పని చేయవచ్చు. కొంచెం దూరం జరగాలి, లేకపోతే తగిలింది
25 ఏళ్ల క్రితం కరీంనగర్ లోక్సభ ఎన్నికల్లో ఒక బీసీ బిడ్డగా రాజకీయ పరిచినటువంటి తొలి అభ్యర్థిగా నాడు వెళ్తే కరీంనగర్ వచ్చేసి ఆనాడు రాష్ట్ర బీసీ సంఘం మద్దతు పలికితే గల్లీ గల్లీ ఢిల్లీకి వెళ్ళినటువంటి నేను ఇవాళ 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ తిరిగి రాజకీయంగా 2018 జరిగినటువంటి ఎన్నికల్లో పోటీ చేయకుండా దూరంగా ఉండి తిరిగి మళ్ళీ పోటీ చేస్తామనే ఒక ఆలోచనతో ముందుకొచ్చినప్పుడు అంతకు మించినటువంటి ఉత్సాహంతో ఉన్నటువంటి మీ అందరూ చూస్తే నాకున్నంత ధైర్యం ఉందని చెప్పని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
కెమెరా వస్తుంది వస్తుంది, కొంచెం వెనకకు రా, కొంచెం
వాస్తవంగా సోదరులు ఈ పదవి అనుకుంటే వచ్చేదే, కానీ దీని గురించి తను ముందుకొచ్చినప్పుడు మనందరం కూడా పెద్ద మనసుతో పనిచేయాలని చెప్పినటువంటి మాటతో పాటు మాట్లాడినటువంటి ప్రతి వక్త ఒక రమణను కనబడేటువంటి ప్రత్యక్షంగా ఉంటే కనబడని కోణంలో నాకు నేనుగా తెలుసుకున్నటువంటి కూడా వివిధ పద్ధతుల్లో చెప్పినటువంటి మీ అందరికీ నా మనోధైర్యం పెంచినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ దాన్ని నేను నా జీవితాంతం అదే కోణంలో నేను పనిచేస్తానని చెప్పని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ మీరందరూ మనస్ఫూర్తిగా మీకు మీరుగా ఆహ్వానించి నీతో మేము ఉన్నాము, ఒక బలహీన వర్గాలలో రాజకీయ నేపథ్యం లేని సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి రమణ తనకు తానుగా ఈ స్థాయికి ఎదిగింది కనుక కలిసి వచ్చే వాళ్ళని కానీ కలుపుకొని కానీ ఎదిగినటువంటి తనను మేము గుండెల్లో పెట్టుకుంటాం అనేటువంటి మీ మాట నా జీవితంతో నేను మర్చిపోనని చెప్పని మరొకసారి మీకు వినియోగించుకుంటూ నా విధిన్నటువంటి కర్తవ్యాన్ని నేను నిజాయితీగా 27 సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా ఏ విధంగా ఉంటున్నో రాబోయే కాలంలో అదే విధంగా నిబద్ధతతో ఉంటా చెప్పని, చేపట్టబోయేటువంటి పదవి మీ అందరి యొక్క సహాయ సహకారాలతో తీసుకోబోయేటువంటి వ్యక్తిగా ఆ చట్టసభలలో తెలంగాణ ప్రజల ప్రయోజనాల కొరకు, సమగ్ర అభివృద్ధి కొరకు, తెలంగాణ ఉద్యమంలో అసలు బాసినటువంటి విద్యార్థి అమరుల యొక్క ఆశయ సాధన కొరకు, నిరుద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కొరకు, వివిధ రంగాల్లో ఉండేటువంటి ఉపాధ్యాయులే గాని ఉద్యోగులే గాని వివిధ వర్గాల శ్రేయస్సు కొరకు ఆ సమస్యల పరిష్కారం నిరంతరం పాటుపడతానని చెప్పని మరొకసారి విన్నవించుకుంటూ సుదీర్ఘమైనటువంటి వాళ్ళ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అనేక అంశాలు మీకు సూచించడం జరిగింది. ఆ సూచించిన అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఒక ప్రాతిపదికగా తయారు చేసుకొని పేదల గొంతుకగా ఈ చట్టసభలలో నేను మరొకసారి ప్రవేశించే విధంగా మీరు అందరూ అండదండలు ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఈ తక్కువ సమయంలో ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఇప్పుడే చదవాల్సిన సోదరుని ఒక నెంబర్ ఇచ్చిన, నేను నూతనంగా ఒక నెంబర్ తీసుకున్నా. ఆ నెంబరు తమ్ముడు శ్రీనివాస్ గారి చేతుల మీదుగా నేను మీకు తెలియపరుస్తున్నా. అందులో మీరు ఎక్కడెక్కడ ఏ స్థాయిలో పనిచేయగలుగుతారో మీ అడ్రస్ తో సహా ఇచ్చినట్టయితే అదొక చేసేటువంటి యాక్షన్ ప్లాన్ దోహదపడతని చెప్పని మేము వెళ్ళేటువంటి క్రమంలో తక్కువ సమయంలోనే వాస్తవంగా ఈ 5 నెలల స్వల్పకాలంలో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి అవకాశానికి అనుగుణంగా సభ్యత్వ ఓటర్ల నమోదు కార్యక్రమంలో అందరం పాల్పంచుకున్నాం. కానీ దాన్ని బయట ప్రపంచానికి తెలియదు. అది మనందరం కష్టపడ్డటువంటిది. అందరం వివిధ స్థాయిలో కష్టపడి ఓటర్ల నమోదులో ఏ విధంగా అయితే ముందుకెళ్ళామో ఇవాళ బయట ప్రపంచంలోకి పోతున్నాం. ఈరోజు ఇక్కడ మొట్టమొదటి సమావేశం నేను ఇవాళ ఈ సమావేశంలోనే మీరు తీసుకున్నటువంటి సమావేశంలో నాకు అవకాశం ఇచ్చి నన్ను మాట్లాడే విధంగా కల్పించి మీతో పాటు సమాజాన్ని కూడా ఒక విజ్ఞప్తి చేసే విధంగా ఈ సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాలకు ఏ విధంగా అయితే గల్లీ గల్లీ ఢిల్లీ దాకా వెళ్ళి ఆ కమిట్మెంట్ తో పనిచేసినో మరింత కమిట్మెంట్ తో ఉంటా అని చెప్పని, అన్ని వర్గాల గొంతుకగా తయారైతా చెప్పని, ఏ వర్గానికి కూడా ఒక పక్షపాతంగా ఒక వర్గానికి వ్యతిరేకంగా ఉండకుండా అన్ని వర్గాల శ్రేయస్సు కొరకు పుట్టినటువంటి జాతికి జరిగేటువంటి అన్యాయాన్ని ఎలుగెత్తి చాటే విధంగా 7 లక్షల కోట్ల పైగా జరిగినటువంటి ప్రభుత్వ లెక్కల ప్రకారం ధనం ఖర్చు అయితే మరి మనకు ఏ విధమైన వాటా వచ్చిందో మనం చూస్తూనే ఉన్నాం.
రికార్డింగ్ అవుతలేదు.
మనకు ఉండేటువంటి సమస్యలు పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతూనే ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల అమలు కొరకు ఇంతవరకు పోసినటువంటి పోరాట ఉద్యమాలలో ఒక రాజకీయ పార్టీ అధ్యక్షునిగా ఉండి చేస్తున్నటువంటి దానికి చట్టసభలలో ప్రవేశించి మరింత బలోపేతమయ్యే మీ నిర్ణయానికి నేను అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను వాటిని పాటిస్తానని చెప్పని, గతంలో ఉండేటువంటి ఉద్యమాలలో స్వయంగా ఉద్యమాన్ని తెచ్చినటువంటి కేసీఆర్ ఒక కొన్ని మాటల మాట జరిగింది.
కరీంనగర్ ఉండేటువంటి టవర్ దగ్గర, ఏ కరీంనగర్కి వెళ్ళి నేను లోక్సభ ఎన్నికైనో అదే కరీంనగర్ టవర్ దగ్గర తను చెప్పినటువంటి మాట, పేదవాళ్ళ పాదానికి ముళ్ళుగుస్తే పండుతో ఇస్తా అన్నాడు, పేదవాళ్లకు చెప్పులు లేకపోతే తన చర్మం వలిసి చెప్పులు కుట్టిస్తా అన్నాడు. మరి ఏ విధంగా ఇవాళ ప్రవర్తన చేసిండో మనం నాగార్జున సాగర్ జరిగినటువంటి మన బహిరంగ సభలో చూసినాం. మరి అంతటి తేడా ఉన్నటువంటి వ్యక్తులుగా నేను ఏనాడు కూడా కాదు. ఏ పేదల బిడ్డగా పుట్టి ఈ ప్రజా జీవితంలో ప్రవేశించినో ఆ పేదల బిడ్డలు పడేటువంటి బాధలలో నా శక్తి మేరకు గతంలో నేను చెప్పేటువంటి ఇన్నేళ్లుగా నా శక్తి మేరకు నేను శ్రమిస్తానని చెప్పని అనుకున్నా కనుక అదే విధంగా నేను శ్రమిస్తానని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి సోదరులు శ్రీనివాస్ గారు నేను కరీంనగర్ లోక్సభలో ఉన్నప్పుడు వచ్చి తిరిగినట్టు అనుభవం ఉంది. ప్రకాష్ తమ్ముడు, శ్రీధర్ రాజు, అనేక మంది ఆనాడు ప్రతి ఒక్కరు కూడా ఈ లోకసభ అభ్యర్థి రమణ కాదు నేననే విధంగా ఆనాడు కాలు గజట్టుకుని తిరిగితే ఈ రమణ అనే వ్యక్తి గల్లీకెళ్ళి ఢిల్లీ వెళ్ళిండు. ఇవాళ మీరు అందరూ అదే స్ఫూర్తితోని కరీంనగర్ లోక్సభలో రమణకు ఒకసారి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఎంపీ కాగలిగిండ్రు. ఇవాళ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష సంజయ్ గారు ఒక ఎంపీ కాగలిగిండు. అంటే ఆనాడు మనం ఇచ్చినటువంటి ఒక స్టెప్ ఏ విధంగా ఒక ఇద్దరు పార్లమెంట్ సభ్యులు రెండు రాజకీయ పార్టీకి వెళ్ళి పంపించుకోగలమో అదే విధంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో నన్ను మీరు పంపించినట్టయితే, పంపించడానికి కృషి చేసి అందులో కాలు పెట్టవేసినట్టయితే 2023లో బడుగు బలహీన వర్గాల బిడ్డ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నిరంతరం శ్రమిస్తానని చెప్పని, ఆ వర్గాలకు అండగా ఉంటానని చెప్పని మరొకసారి మీకు వివరించుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you very much.